నమస్కారం. ఈరోజు మనము హైదరాబాద్ మహానగరంలోని దిల్సుఖ్ నగర్లోని లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. వాళ్ళ కుటుంబ సహకారం, దాని విద్యా సంస్థల సిబ్బంది, విద్యార్థుల సహకారం ఎంత గొప్పగా ఉంది అనేది ఆయన మాటల్లో విందాం.
నమస్కారం అండి. నా పేరు Komatireddy Gopal Reddy, Chairman of Lotus Lab Public Schools and Oakwood International C B S E, Summerton Public School I C S E, Hyderabad. Green అంబాసిడర్గా తెలంగాణలో ఉన్నాను. ట్రస్మా రాష్ట్ర సలహాదారునిగా, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కౌన్సిల్ నేషనల్ అడ్వైజర్గా, అదే రైతు హక్కుల సాధన సమితి నేషనల్ అడ్వైజర్గా ఈరోజు మేము ముందు ఉన్నాం. నిజంగా ఈరోజు నాకు చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే మనం చేసిన ఏ వ్యవస్థలో కూడా అందరి సహాయ సహకారం ఉంటే తప్ప మనం ఈరోజు ఒక ఎదగలేం. ఈ ఎదగడంలో ఈరోజు నేను మెయిన్ పాత్ర టీచర్ పాత్ర. ఆ టీచర్ తర్వాత కావాలంటే టీచర్ కావాల్సింది పిల్లలు, పిల్లలకు సహకరించవలసిన తల్లిదండ్రులు, అదేవిధంగా తల్లిదండ్రులకు అదే పిల్లలు, అదేవిధంగా టీచర్స్, వీళ్ళందరూ కూడా కోఆపరేషన్తో చేయగలిగితే, వాళ్ళ కోఆపరేషన్ లేకపోతే ఏ వ్యవస్థ కూడా సింగిల్గా డెవలప్ కాదు. దానిలో చాలా లోటస్ ల్యాబ్ పబ్లిక్ విద్యాసంస్థ టీచర్లు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, మనకు వచ్చిన ఏ ఐడియాను కూడా మనం వాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు తప్పకుండా ఇంప్లిమెంట్ చేయడం వల్ల మాత్రం ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల యొక్క పిల్లలు ఈరోజు అద్భుతమైన విజయాలు సాధించి లోటు ప్రపంచంలోనే కానీ, భారతదేశంలో కానీ, తన ఫ్యామిలీలో కానీ ఒక గొప్ప వ్యక్తులుగా, ఒక మంచి వ్యక్తులుగా, ఒక గర్వించదగ్గ వ్యక్తులుగా మారుతున్నారని నేను నమ్ముతున్నాను. దాంట్లో భాగంగా మా ఫ్యామిలీ తీసుకున్నా, నా పిల్లలు తీసుకున్నా కూడా ఎంతో, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఎక్కడో కాడ స్పెండ్ చేసి వేడకాడ మిస్ అయిపోతుంటాం. వాళ్ళు కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరికీ కూడా మా తల్లిదండ్రులు, మళ్ళీ మరి అదేవిధంగా మా సిబ్బంది, మా సిబ్బంది కూడా నిజంగా చెప్తున్నాను, నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. ఎందుకంటే రూల్స్, ఎందుకంటే నా దగ్గర చేయడం వల్ల వాళ్ళు కొన్ని నేర్చుకుంటారనే ఆలోచన. ఎందుకంటే ఓ చేస్తున్న పని చేయకపోతే ఓ లక్ష తప్పు, చేయ లేదంటే ఒకటే తప్పుగా నేను భావించే మనిషిని కాబట్టి నేను ఒక రూల్స్ రెగ్యులేషన్లు చాలా స్ట్రిక్ట్ ఉంటాను. కాబట్టి ఎంతోమంది బాధపడ్డా కూడా వాళ్ళ తర్వాత వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్ అర్థమైపోయి వాళ్ళు బాగా సహాయక అందిస్తున్నారు. అటువంటి సహాయక సహకారం టీచర్లకు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు, పిల్లలకు, దాని తల్లిదండ్రులకు కూడా ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల దిల్సుఖ్నగర్ బ్రాంచ్ నుంచి, ఓకుడ్ ఇంటర్నేషనల్ సమటిన్ అన్ని స్కూల్ నుంచి విద్యా సంస్థలు అందరి పేరెంట్ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఈ సక్సెస్, ఈ ఈ విజయ రహస్యము వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉంటే తప్ప జరగదు. కాబట్టి వీళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.